బికాస్ ద ఫస్ట్ బోర్న్ ఆఫ్ ద ఇజ్రాయల్స్ వర్ సేవ్డ్ ఇజ్రాయేలీల జ్యేష్ఠులందరు కూడా సేవ్డ్ ఫ్రమ్ డెత్ వారు మరణం నుంచి రక్షించబడ్డారు డెత్ కుడ్ నాట్ టచ్ దెం మరణము వారిని ముట్టలేకపోయింది దట్స్ వై గాడ్ సెడ్ ఇన్ 13th చాప్టర్ ఆఫ్ ఎక్సోడస్ అందు నిమిత్తమే నిర్గమకాండ 13వ అధ్యాయంలో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు ఫ్రమ్ వర్స్ 1 మొదటి వచనం నుంచి మరియు యెహోవా మోషేతో ఇలాగ సెలవిచ్చెను ఇస్రాయేలీలలో మనుషుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి అనగా ప్రతి తొలిచూలు పిల్లను నాకు ప్రతిష్ఠించుము అది నాదని చెప్పాను యువర్ ఫస్ట్ బోర్న్ ఇస్ నాట్ యువర్స్ నీ తొలిచూలు బిడ్డ నీకు సంబంధించిన వారు కాదు దట్ ఈస్ ద స్టాట్యూట్ ఆఫ్ గాడ్ అది దేవుని యొక్క కట్టడ యు మస్ట్ టెల్ యువర్ ఫస్ట్ బోర్న్ నీవు నీ బిడ్డతో ప్రథమ సంతతితో చెప్పాలి you belong to jesus నీవు దేవునికి యేసుకు sambandhi you belong to god

నేను ఇదే కనుగొనేవాడిని నీవు ప్రథమ సంతతి యు హావ్ టు డు ద వర్క్ ఆఫ్ గాడ్ కాబట్టి నీవు దేవుని పని జరిగించాలి బట్ ఇన్స్టెడ్ యు డుయింగ్ ద వర్క్ ఆఫ్ ద డెవిల్ కానీ దానికి బదులుగా నీవు సాతాన్ పని జరిగిస్తూ ఉన్నావు ఐ యామ్ వీపింగ్ ఫర్ యు నేను నీ కొరకు ఏడుస్తూ ఐ యామ్ షెడ్డింగ్ టీర్స్ ఫర్ యు నీ కొరకు కన్నీరు కారుస్తున్నాను గాడ్ హర్డ్ హర్ ప్రేయర్స్ మరి ఆ రీతిగా ఆమె ప్రార్థించినప్పుడు దేవుడు ఆమె ప్రార్థనలను విన్నాడు మెనీ ఇయర్స్ షి షెడ్ టీర్స్ ఫర్ మీ ఎన్నో సంవత్సరాలు ఆమె నా కన్నీర్ కార్చారు చోబ్ హి వాస్ ఆఫరింగ్ సాక్రిఫైసెస్ అండ్ బర్న్ సాక్రిఫైసెస్ ఫర్ హిస్ చిల్డ్రన్ అతడు తన బిడ్డల విషయమై దహన బలులను అర్పణలను అర్పిస్తూ ఉన్నాడు ఎవ్రీ డే అర్పిస్తున్నాడు రెగ్యులర్లీ అతను ప్రతి తప్పకుండా అర్పిస్తున్నాడు నాట్ దట్ దే హావ్ కమిటెడ్ సిన్ వారేమి పాపం చేయలేదు పెర్ అడ్వెంచర్ దే మైట్ హావ్ సిన్డ్ కానీ ఒకవేళ పాపం చేసారేమో ఫర్ దట్ ఆల్సో హి కేర్ఫుల్ అండ్ ప్రయింగ్ ఫర్ దెం అలాంటి విషయమై కూడా అతను ఏదో జాగృతగా ఉన్నాడు మెనీ పేరెంట్స్ దే డోంట్ ప్రే ఫర్ దేర్ చిల్డ్రన్ చాలా తమ బిడ్డల విషయమై ప్రార్థనలో ప్రార్థించరు నాట్ కేర్ఫుల్ ఫర్ ఆఫ్ తమకిచ్చిన బిడ్డల జీవితాల విషయమై ఏ శ్రద్ధ కేర్లెస్ పేరెంట్స్ ఎంతో మంది శ్రద్ధ లేనటువంటి తల్లిదండ్రులను చూస్తా ఉన్నాము All of a sudden, all the children were taken away. But before that, what do we see? From the beginning, he was praying for his children, he was sacrifices and burnt offerings. వారి కొరకు సో దే ఆర్ సేవ్డ్ చిల్డ్రన్ కాబట్టి వారు రక్షింపబడిన బిడ్డలు ఫర్ ఆల్ చిల్డ్రన్ హి వాస్ ఆఫరింగ్ తనకి ఇవ్వబడినటువంటి పిల్లలందరి కొరకు అతను అర్పణ ఇచ్చాడు ఇట్ ఇస్ నో సచ్ ఎ కెలమిటీ వుడ్ యోబుకు అంత గొప్ప విపత్తు తన మీదకి రాబోతుంది అన్న విషయం ఏమీ తెలియదు నాట్ ఈవెన్ వన్ చైల్డ్ వాస్ స్పేర్డ్ ఒక్క కుమారుడు సైతం లేదా ఒక్క బిడ్డ కూడా మిగలలేదు అతనికి ఎట్ ఏ స్ట్రెచ్ ఆల్ ద చిల్డ్రన్ ఒక్కసారిగా చనిపోయారు బిఫోర్ ది డైడ్ వారు చనిపోక మునుపే హి మేడ్ ఏ వే టు దెమ్ ఫర్ టు గో టు హెవెన్ అతడు వారందరి కొరకు పరలోక రాజ్యమునకు వెళ్ళవలసినటువంటి మార్గమును సిద్ధపరిచాడు దట్ ఇస్ ఏ రియల్ ఫాదర్ అది ఒక నిజమైన తండ్రి అంటే యాస్ ఏ మదర్ ఆర్ ఫాదర్ వాట్ ఆర్ యు డూయింగ్ ఫర్ యువర్ చిల్డ్రన్ మరి ఒక తల్లిగా లేదా తండ్రిగా ఈ బిడ్డల కొరకు నువ్వు ఏం చేస్తున్నావు యు ఆర్ సో హ్యాపీ దట్ దే ఆర్ గెట్టింగ్ సో మచ్ మనీ వారికి ఎంతో ధనం వస్తుంది సంపాదిస్తున్నారు గనుక దాని బట్టి ను సంతోషంగా ఉన్నావు యు ఆర్ హ్యాపీ దట్ దే హావ్ అటైన్డ్ సో మచ్ నాలెడ్జ్ వారికి ఎంతో జ్ఞానం సంపాదించుకుంటున్నారు అని ను సంతోషిస్తున్నావు దే గాట్ సెవరల్ డిగ్రీస్ లేదా వారికి ఎన్నో డిగ్రీలు వస్తున్నాయి అని సంతోషిస్తున్నారు యు ఆర్ హ్యాపీ ఇన్ మెనీ అదర్ వేస్ ఎన్నో ఎన్నో విధాలుగా మీరు మీ బిడ్డల విషయమే సంతోషిస్తున్నారు బట్ లుక్ ఎట్ జో కానీ యోబు వైపు చూస్తే హి డిడ్ నో అబౌట్ ద కెలమిటీ దట్ హి వుడ్ ఫేస్ అతనికి రాబోయే విపత్తు ఏంటో అసలేమి తెలియదు నాట్ ఓన్లీ ది పొజెషన్స్ బట్ హి లాస్ ద చిల్డ్రన్ ఆల్సో అతనికి ఉన్న ఆస్తి పాస్తులు పోవడం మాత్రమే కాదు గానీ తన బిడ్డలందర్నీ కోల్పోయాడు Yeah, what a happiness it is. తు ద ఫాదర్ ఎలాంటి అసంతోషకరమైన విషయం దోహి లాస్ట్ హీస్ చిల్దన్ అతను తన బిడ్డల్ని పోగొట్టుకుని న్యూ దట్ దేవర్ సేవడ్ అతనికి స్పష్టంగా తెలుసు వారు రక్షింపబడ్డారు అని గౌర్ధం ఇంటు హెవెన్ ఆయన వారిని పరలోకానికి తీసుకెళ్ళగలిగాడు దెబ్స్ వై ద బైబిల్ సేస్ అందు నిమిత్తమే బైబిల్ చెప్తూ ఉంది ఇఫ్ యు ఆర్ ఎ బిలీవర్ నీవు ఒక విశ్వాసివి అయితే యు మస్ట్ నో దట్ యువర్ ఫస్ట్ చైల్డ్ బిలాంగ్స్ టు గాడ్ నీ ప్రథమ సంతతి నీ మొట్టమొదటి తొలిచూలు పిల్ల దేవునికి సంబంధించినది అని సమ్ సబ్ పేరెంట్స్ ఆర్ సో బ్లైండ్ కొంతమంది తల్లిదండ్రులు చాలా గుడ్డివారుగా ఉన్నారు దే ఆర్ నాట్ ఏబుల్ టు టెల్ దేర్ చిల్డ్రన్ ద రియల్ గాస్పెల్ వారు తమ బిడ్డలకు నిజమైన సువార్త చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు దే ఆర్ ఇంట్రెస్టెడ్ ఇన్ దేర్ ఎడ్యుకేషన్ వారి

in the prayer atmosphere they must, they must be saved you don't have that idea at all repent for that why you don't have that my child be, must become the disciple of jesus enduku వెంబడించాలి శిష్యుడిగా మారాలి అన్న మనసునిక్ లేదు అండ్ యు హెవ్ అదర్ అర్జెస్ యువర్ అదర్ వాంట్స్ ఇన్ యువర్ లైఫ్ నీ జీవితంలో ఇంకా ఇతరమైన కోరికలు ఆశలు నీకు ఉంటాయి